ఇక్కడ.
జపం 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 దొంగ జపం, ఏ జపం జపం జపం, ఏ దొంగ జపం, ఏ జపం జపం జపం, ఏ దొంగ జపం. ఇగో కిరణ్, ఇగో నీకు రైట్ సైడ్లో ఒకటి ఉంటుంది, పాస్ అని నొక్కు. నీకు రైట్ సైడ్.
ఓకే.
జపం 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 దొంగ జపం. వచ్చినావా పాస్?
నొక్కినా.
పాస్ వచ్చినావా?
ఆ.
ఏంది?
నొక్కినా.
పాస్ ఏది?
ఏమమ్మా.
వస్తూనే ఉంది కదమ్మా. ఇగో, ఇగో చూడు, ఇక్కడ చూడు. ఇగో ఇది నొక్కాలి అండి. ఫ్లవర్స్, అన్ని ఫ్లవర్ చెట్లు ఇక్కడ. అగో అక్కడ గద్దలాగా చేశారు, అన్ని ఏరతోనే అల్లారు, దాన్ని కూడా ఏరుతోటి అల్లారు, రకరకాలు తయారు చేశారు. పెద్ద ఏరు తీసుకొని వేర్లు, చెట్టు వేర్లు తీసుకొని అగో అట్లా గద్దలాగా దాన్ని అల్లారు. ఇక్కడేమో రకరకాల పూల చెట్లు. ఇగో ఇక్కడ చూడండి, ఇది ఎంత చక్కగా మంచిగా ఇట్లా చుట్టుముట్టు చెట్టు పూలు, మధ్యలో పూల గుత్తి పెట్టినట్టే అది, కానీ ఒరిజినల్ అట్లా. ఇగో గులాబీ పూలు, ఇవి ఒక రకమైన పూలు. బాబా బాబా బాబా, ఎంత బాగుందో. అంతేనా? అగో ఇదొక రకమైన చెట్టు. ఇగో, ఇగో చూడు. బాబా బాబా, ఎంత బాగుంది. ఈ పూలు పెడితే కనుక దేవుడు మొత్తం నిజంగానే ప్రత్యక్షంగా వస్తాడు. నరేంద్ర, ఎక్కడున్నావు నాయన, ఎట్లా తెచ్చినావు నాయన, ఎక్కడ తెచ్చినావు ఈ పూలు అని. ఏమ్మా? అమ్మా, అమ్మా, ఇటువంటి రకాలు పెడితే దేవుడు దిగొస్తాడు. నరేంద్ర, ఎక్కడి నుంచి తెచ్చినావు నాయన? నన్ను కూడా సింగపూర్ దోసుకో బాబు, నేనుండి అడిగిండు అనుకో నన్ను, ఎక్కడి నుంచి తెచ్చినావు అని. సింగపూర్ అంటే ఆయన కూడా వస్తా అంటాడు నా ఎంబడి. వావ్, అమ్మా చూడు ఎంత బాగా అరేంజ్ చేసినారు లోపల. ఏంటది?
లైట్స్ ఉట్టిగా.
లైట్లే కానీ ఎంత బాగున్నాయి చూడు. ఆ? లోపలికి లేదా? అబ్బా, అమ్మా, అమ్మ, మీ ఇద్దరు అక్కడ కూర్చోండి తల్లి. లేపుదాం. అత్త, one picture. We will take one photo. Please excuse me. Me phone ఇక్కడ. ఉండు, అయిపోయింది, ఉండు, అయిపోయింది, అయిపోయింది. దీంట్లో అయిపోయింది. ఇగో అవి ఒక రకమైన చెట్లు. Thank you, thank you so much.